VinayakaChavithi తొమ్మిది రోజులు ఆడవాళ్ళమంతా చాలా ఎంజాయ్ చేస్తాం. పండగ వాతావరణం, పండగ అనే కాకుండా ఆటలు పాటలు అన్నిటితో ఎంజాయ్ చేస్తాం. ఎందుకంటే ఉదయం అంతా ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నా సాయంత్రం వేళ మాత్రం అందరం వచ్చి ఈ తొమ్మిది రోజులు ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ తీసుకొని వచ్చి రాత్రి ఇక్కడనే అందరం నైవేద్యం తీసుకొని వెళ్తాము. ఈ తొమ్మిది రోజులు ఇంట్లో నైట్ ఎవరం టిఫిన్లు కూడా చేసుకోము, అందరం ఇక్కడనే భోంచేస్తాం. అందరం ఈ వట్టప్పుడు ఎవరు ఒకరినొకరిని కలుసుకోకపోయినప్పటికీ ఈ వినాయక చవితికి మాత్రం అందరం కలుసుకొని తెల్లవారు ఏం చేద్దాము, మళ్ళీ మర్నాడు ఏం చేద్దామని ముందే మేము ప్లాన్ చేసుకొని ఆ ప్రకారం నడుస్తున్నామండి. ఈ VinayakaChavithi సందర్భాన్ని అందరం ఇలా కలుసుకుంటాము. Thank you.
వాళ్ళకి VinayakaChavithi శుభాకాంక్షలు అండి. మేము ఇక్కడికి వచ్చి ఈ అపార్ట్మెంట్ మేము వచ్చి ఏడాది అయింది, కానీ ఇక్కడ అందరూ కూడా ఎవరు అసలు ఈ సంవత్సరం నుంచి ఎవరు తెలియదు. ఈ సందర్భంగా అందరం కలిసాం, ఒకళ్ళొకళ్ళు పరిచయాలైన ముందు విఘ్నేశ్వరుడి పుణ్యమాని మేము అందరం కూడా కలిసికట్టుగా చక్కగా ఇలాగే పురోభివృద్ధి జరుగుతూ ఉండాలని, మా అపార్ట్మెంట్లో అందరూ కలిసిమెలిసి ఉండాలని, ప్రపంచం అంతా శాంతితో ఉండాలని విఘ్నేశ్వరుని మనసారా కోరుకుంటున్నాం.
గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
లాస్ట్ అక్కడ మా వాచ్మెన్ ఉన్నాడు చూడు, దీపక్.
గణపతి బప్ప గణపతి బప్ప.
महाराज के, गणेश महाराज के।